హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు నేను ఎంతో టేస్టీగా ఉండే rajma masala curry తయారు చేస్తున్నానండి. దీనికోసం ముందుగా రాజ్మాని తీసుకొని ఒక కప్పు రాజ్మాని తీసుకొని అది ఓవర్ నైట్ నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకున్న ఆ రాజ్మాని ఒక కుక్కర్లో వేసుకొని అవి మెత్తగా ఉడికేటట్లుగా ఉడికించుకోవాలి. ఒక 5-6 విజిల్స్ రావాలండి. 5-6 విజిల్స్, 10 విజిల్స్ అలా దానికన్నా మెత్తగా అయ్యేటట్లుగా ఉడకబెట్టుకోవడం బాగుంటుంది. అలాగా ఒక 2 గ్లాసుల వాటర్ పోసేసుకొని ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక బాండి తీసుకున్నాను. ఒక బాండి తీసుకొని బాండీలోకి ఒక 2 స్పూన్ల నూనె తీసుకున్నాను. దీనిలోకి హోల్ గరం మసాలా అండి, చెక్క, లవంగాలు, యాలకులు, కొంచెం కసూరి మెతి వేసుకున్నాను. ఒక బిర్యానీ పట్టా వేసుకున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి వేసుకున్నానండి. తర్వాత ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని అవి కూడా వేసుకున్నాను. ఇవి కొంచెం బాగా దోరగా వేపుకోవాలండి. ఇలా వేపుకున్న తర్వాత దీనిలోకి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకొని దాన్ని కూడా వేపుకోవాలి. ఆ తర్వాత కొంచెం పసుపు వేసుకున్నానండి. వీటిలో పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఆ తర్వాత ఒక 4 టమాటాలని మిక్సీ పట్టి గుజ్జులా తీసుకోవాలండి. ఆ గుజ్జుని నేను ఈ ఉల్లిపాయ పేస్ట్లో వేస్తున్నాను. ఉల్లిపాయ దానిలో కొంచెం వాటర్ కూడా వేసేసుకొని బాగా ఉడకబెట్టుకోవాలండి దీన్ని. చూడండి, అలా ఉడకబెట్టుకోవాలి. ఆ తర్వాత రాజ్మా ఉంటాయి కదండి, కుక్కర్ మూత తీసేసేసి చూడండి ఎలా ఇలా మెత్తగా మెదిపితే మెదిపాలన్నమాట, అంటే మెత్తగా అయిపోవాలన్నమాట. అలాగా చూడండి, అట్లా అయితే సరిపోతుంది మనకి. అది వాటర్ తీసేసేసి ఆ రాజ్మాని ఈ టమాటా గుజ్జులో వేసేసుకోవాలండి. ఆ రాజ్మా ఉడకపెట్టిన వాటర్ని అయితే పడేయకండి, పక్కన పెట్టుకోండి. అది తర్వాత మనకి లాస్ట్లో కూరలో వేసుకోవడానికి ఉంటుంది. గ్రేవీ కొంచెం గట్టిపడినప్పుడు ఆ వాటర్ వేసుకోవడానికి బాగుంటుందండి. ఇంక ఇప్పుడు దీనిలోకి మసాలాలు వేస్తానండి. ఉప్పు, కారం వేస్తున్నాను. కారం వేసాను, తర్వాత ఉప్పు వేసాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కూడా వేసుకున్నానండి. ఉప్పు కారం వేసేసుకున్న తర్వాత కొంచెం ధనియాలు, జీలకర్ర వేయించి పెట్టుకున్న పౌడర్ అండి ఇది కూడా వేసుకున్నాను. అలానే ఒక స్పూను గరం మసాలా అండి, ఇది కూడా ఒక స్పూన్ వేసుకున్నాను. ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని ఒకసారి మొత్తం కలిపేసేసుకుంటున్నానండి మొత్తము.
ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత చూడండి, దీనిలో ఒక కొంచెం అంటే ఒక పావు స్పూను పంచదార వేసాను. పంచదార వేయడం వల్ల టేస్ట్ వస్తుందండి కర్రీ అనేది. వేసిన మసాలాలు ఏవైనా తక్కువ ఎక్కువైనా కానీ బ్యాలెన్స్ చేస్తుంది అది. ఇప్పుడు చూడండి, కొంచెం నాకు గ్రేవీ అనేది గట్టి పడింది. అందుకే నేను వాటర్ ఉన్నాయి కదండి, రాజ్మా ఉడకబెట్టిన వాటర్, ఆ వాటర్ వేస్తున్నాను. ఆ వాటర్ వేసి ఉడకబెట్టిన తర్వాత లాస్ట్లో దగ్గరికి అవుతుంది కదండి, ఆ లాస్ట్లో దించేటప్పుడు కొత్తిమీర వేసుకున్నానండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే rajma masala curry అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి కానీ బిర్యానీలో కానీ రైస్లో కానీ తింటే చాలా బాగుంటుంది. మీకు కనుక నా ఈ వంటకం నచ్చినట్లయితే please like, share and subscribe to my channel and support me.